ఉన్నారు. రైతు భరోసా ఇస్తానన్నారు, రైతుకు భరోసా ఇవ్వలేదని మాట్లాడుతూ ఉన్నారు. కేసీఆర్ కిట్ ఇస్తామని చెప్పిండ్రు, న్యూట్రిషన్ కిట్ ఇస్తామని చెప్పిండ్రు, అవన్నీ కూడా బంద్ పెట్టిండ్రు. పద్దెనిమిది నెలల్లో ఇవన్నీ ఎందుకు బంద్ అయ్యాయి అని అడుగుతూ ఉన్నారు. మీకు చేతనైతే గది సమాధానం చెప్పాలి కదా. వాటి మీద సమాధానం చెప్పకుండా నోటికొచ్చినట్టు ఇలా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మేము మేము రేవంత్ రెడ్డి గారికి, ఈ అబద్ధాల ప్రచార కమిటీ సభ్యులకు, అబద్ధాల కమిటీ సభ్యులు ఏపీసీ, ఏపీసీ అంటే అబద్ధాల ప్రచార కమిటీ, పిసిసి అంటే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ. నేను రాహుల్ గాంధీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ అబద్ధాల కమిటీ కమిటీని రద్దు చేయండి, తెలంగాణ బాగుపడుతుంది. అబద్ధాల కమిటీని రద్దు, అబద్ధాల ప్రచార కమిటీని రద్దు చేయండి. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారికి మనమేమో ఢిల్లీలో హైకమాండ్ అనుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారికి రెండు హైకమాండ్లు ఉన్నాయి. ఒకటేమో దేశ రాజధాని ఢిల్లీలో ఉన్నాడు రాహుల్ గాంధీ, ఇంకోటేమో ఏపీ రాజధాని అమరావతిలో బాబు ఉన్నాడు. ఇప్పుడు రెండు ఇద్దరు ఉన్నారు ఆయనకు హైకమాండ్లు. బనక ఇలా మేడిగడ్డని ఎండబెట్టి పొలాలనన్నీ పండబెట్టి ఇలా గోదావరి నీళ్ళన్నీ బనకచర్ల తవ్వుకపో బనకచర్ల తీసుకుపోతా ఉంటే ఈ ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డ అయితే ఏం మాట్లాడాలి? బనకచర్లకు నీళ్ళు ఎట్లా తీసుకుపోతావా చంద్రబాబు, నీ సంగతి ఏందని మాట్లాడాలి. నీకేం అవసరం? నా తెలంగాణ ఎడారిగా మారుతుంది, ఈ మిగిలిన జలాన్ని గోదావరిలో నీళ్ళన్నీ నువ్వెత్తుకపోతే ఆ పైన ఉన్నటువంటి నా తెలంగాణ సగం తెలంగాణ ఇక్కడే ఉన్నది కదా, నా రైతన్నలు ఏం కావాలా? నిన్ను నిన్ను ఎన్నుకున్నది, నిన్ను ముఖ్యమంత్రిగా చేసింది, మీకు అధికారం ఇచ్చింది. సమైక్య రాష్ట్రంలో అరవై ఐదు సంవత్సరాలలో ఏదైతే దమనకాండ, ఏదైతే అన్యాయం జరిగిందో అదే అన్యాయానికి మీరు ఒడిగడతా ఉన్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే మొన్న అందాల పోటీలో మొన్న ఏంది అది మీటింగ్ జరిగినప్పుడు బాలకృష్ణ జై తెలంగాణ అన్నాడు. ఎంత దుర్మార్గం అంటే బాలకృష్ణ జై తెలంగాణ అన్నాడు, అల్లు అర్జున్ జై తెలంగాణ అన్నాడు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పద్దెనిమిది నెలల్లో ఒక్కరోజు జై తెలంగాణ. తెలంగాణ ద్రోహులు మీరా మేమా? అమరవీరుల స్తూపము అసెంబ్లీ పక్కనే ఉంటుంది, మేము కట్టించింది అయితే మీకు నచ్చలే. అంటే మీకు మంచిగున్న ఏమో నచ్చుతాయి, పెద్ద పెద్ద బిల్డింగులు ఉంటే మీకు నచ్చుతాయి, మీకు అవసరం ఉన్నాయి నచ్చుతాయి. సెక్రటరియట్లు పెట్టి కట్టించినాం, అది మేమే కట్టించినాం కదా, ఎందుకు కూర్చోవాలి? పక్కనే ఉండే కామాండ్ కంట్రోల్ కట్టించినాం, మేమే కట్టించినాం కదా, మీరు ఎందుకు కూర్చోవాలి చిత్తశుద్ధి ఉంటే? ముప్పై మూడు జిల్లాల్లో కలెక్టరేట్లు కట్టించినాం, ముప్పై కలెక్టర్లు కట్టించి కలెక్టరేట్లు కట్టించినాం, ఎందుకు కూర్చోవాలి? మీకు కేసీఆర్ కట్టించింది, మీరు కేసీఆర్ కట్టిన ప్రాజెక్టులు బిల్డింగులు నచ్చాయి కదా.
కాళేశ్వరాన్ని ఎట్లయితే ఎండబెట్టి తెలంగాణ కేసీఆర్ గారిని బూచిగా చూపించి బద్నాం చేయాలని మీరు కుట్ర చేస్తూ ఉన్నారో, మరి ఇవన్నీ మేమే కొట్టించినాం కదా, మీరెందుకు కూర్చుంటున్నారు? ఇంత జరుగుతూ ఉంటే ఒక్కరోజు అసెంబ్లీ పక్కనే ఉంటుంది అమరవీరుల స్తూపం, ఒక్కరోజు నాలుగు పువ్వులు వేయాలి, అమరవీరులకు నివాళులు అర్పించలే. మీరే ముఖ్యమంత్రి. అరవై ఏళ్ళలో ఆంధ్ర ద్రోహులు ఆంధ్ర ద్రోహులు అనే మనం డిమాండ్ చేస్తుంది. ఇలా ద్రోహి ఎవడు? తెలంగాణకు ద్రోహి ఎవడు? తెలంగాణ వ్యతిరేక ఎవరు? ఎవరిని అనాలి ఇప్పుడు? ఆనాడు తెలంగాణను వ్యతిరేకించిన వాళ్ళేమో జై తెలంగాణ అంటుండ్రు. ఆనాడు ఈనాడు ఏనాడైనా తెలంగాణను వ్యతిరేకించినటువంటి మీరు మీ నరనరాన తెలంగాణ వాదం అనేది నీ మైండ్లో లేదు అని అర్థమవుతా ఉన్నది. ఎందుకనవు తెలంగాణ? పాలమూరంతా కృష్ణానది పైన ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులను సమైక్య రాష్ట్రంలో కట్టకపోయినా ఆనాడు ప్రతిపక్షంలో ఉండమని ఎందుకు కట్టరని మాట్లాడిండ్రు. ఇలా అధికార అధికార పక్షం కదా ఇది. కృష్ణానదిపై ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులను ఇలా అక్కడ ఉన్నటువంటి నీళ్ళని తీసుకుపోవడానికి పెండింగ్ ప్రాజెక్టులన్నీ మేము కడితే ఆరు లక్షల యాభై వేల యాభై వేల ఎకరాలకు మేము నీళ్ళు అందిస్తే ఒక్క ప్రాజెక్టు కట్టలేదనేసి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. అబద్ధాలు ఎవరు? అబద్ధాలకు కేరాట్ అడ్రసే కాంగ్రెస్ పార్టీ, ఏపీసీ. ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. బనకచర్ల ప్రాజెక్టు పైన చర్చకు మేము సిద్ధమా అంటే మీరు బనకచర్ల కట్టుకోవచ్చు, వెయ్యి ఇచ్చి తీసుకపో, ఐదు వందలు ఇచ్చి తీసుకపో, ఎవలయ్యే జాగిరిది? మీ సొంతమా? తెలంగాణ ప్రజల ఆస్తి, తెలంగాణ ప్రజల హక్కు. ఇలా రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ సమాజం అంతా తెలుసుకోవాలి. నేను హై స్కూల్లో ఆడ చదివినా, డిగ్రీ ఒక దగ్గర చేసినా, ఉద్యోగం ఈడ చేస్తున్నా అని చెప్పిండు. వాస్తవమే. ఆయన ఉద్యోగం డిప్యుటేషన్ల మీద ముఖ్యమంత్రి అయిండు. రేపు ఏ పార్టీకైనా డిప్యుటేషన్లు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు డిప్యుటేషన్ మీద ముఖ్యమంత్రి ఉన్నాడు, కాంట్రాక్ట్ బేస్లో ముఖ్యమంత్రి అయిండు. రేపు ఎక్కడైనా డిప్యుటేషన్ వస్తే, రేపు ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అయితే పోయే అవకాశం ఉంది. తెలంగాణ సమాజం గమనించాలి. పర్మనెంట్ వచ్చే వచ్చేవాళ్ళు వస్తుంటారు, పోతుంటారు. లోకల్ చంటి అనే వాళ్ళు తెలంగాణ సమాజం డిసైడ్ చేయాలి. తెలంగాణ సమాజం కోసం పనిచేసేవాడు ఎవరో ప్రజలు నిర్ణయం చేయాలి.
తెలంగాణ బాగోతాన్ని అర్థం చేసుకొని, ప్రజల బాధను దుఃఖాన్ని అర్థం చేసుకొని ప్రజల కోసం కొట్లాడేటువంటి నాయకుడు ఎవరో ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా మొత్తం బనకచర్లను కిందికి వదిలేస్తే, ఇలా బనకచర్ల మీద మీరు పద్దెనిమిది నెలల నుంచి మీరు మాట్లాడతలేరు అని అంటే, బనకచర్ల పరోక్షంగా ప్రత్యక్షంగా ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ ముఖ్యమంత్రి గారు బనకచర్ల బాబును కట్టుకోమని డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మద్దతు ఇస్తుండు. ప్రజలు గమనించాలి ఇది. బాబుకు, చంద్రబాబుకు ఆంధ్రప్రదేశ్ ఈడ ముఖ్యమంత్రి ఈడైతారు, అధికారం మేము తెలంగాణ ప్రజలు ఇస్తే మీరు ఆంధ్ర ప్రయోజనాలు కాపాడడానికి తెలంగాణ వాది ఎట్లయితాడా? మీరు తెలంగాణ ముమ్మాటికి తెలంగాణ ద్రోహులే, ముమ్మాటికి తెలంగాణ ద్రోహులు మీరు. మీ జన్మ జన్మమెత్తినా మీరు తెలంగాణ వాదులు కాలేరు. తెలంగాణ సమాజాన్ని ఆనాడు రైఫల్ పెట్టి బెదిరించిండ్రు. ఈరోజు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఒకనాడు జై తెలంగాణ అన్నారు, అమరవీరులకు నివాళులు అర్పించరు, అమరవీరుల కోసం కట్టినటువంటి గేట్లకు తాళాలు తీయరు. మీరు తెలంగాణ వాదులు ఎట్లయితారు? మీరు డెఫినెట్గా ఆంధ్ర బాబులే. ఆంధ్ర బాబులకు అడుగులకు మడుగులు ఎత్తేటువంటి బాబులే. ఇలా మేము అడిగే వాటికి సమాధానం చెప్పండి. ఇలా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిని చూసి నేర్చుకోవాలంటే మీ నాలెడ్జ్ ఎంత, మీ మీ ధమాక్ ఎంత? ఒకడు హాఫ్ నాలెడ్జ్, ఒకడు క్వార్టర్ నాలెడ్జ్. మీ దగ్గర మేము నేర్చుకోవాలా? ఫుల్ నాలెడ్జ్ వాళ్ళకు ఉంది. ఏ బేసిన్లో ఏ నది ఉందో తెలియకపోతే సమాజం అంతా, తెలంగాణ సమాజం అంతా నవ్వుకున్నారు, జోకులు వేసుకుంటారు వాటి మీద. ఇది డెఫినెట్గా రాజకీయ కేసీఆర్ మీద రాజకీయంగా ఎదుర్కోలేక బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి తెలంగాణ ప్రజల పక్షాన కొట్లాడుతుంటే గిట్టిగాక, మీకు జీర్ణించుకోలేక, మీకు ఎట్లాగో ఆరు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు, వాటిని అమలు చేసే సత్తా లేదు. ఆరు గ్యారంటీలు అని చెప్పిండ్రు, వాటిని అమలు చేసే సత్తా లేదు మీకు. మీరు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ, మీరు నోరు తెరిస్తే ముఖ్యమంత్రి గారు అంటాడు కదా, శ్వేతపత్రం విడుదల చేస్తా, వైట్ పేపర్ రిలీజ్ చేస్తా. మేము అడుగుతా ఉన్నాం ఈ వేదిక నుంచి, మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ పద్దెనిమిది నెలల్లో ఎన్ని సంక్షేమ పథకాలు అమలు జరిగినాయి? ఆరు గ్యారంటీల పైన, నాలుగు వందల ఇరవై హామీల పైన, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల పైన, రెండు లక్షల రుణమాఫీ పైన, పన్నెండు పదిహేను వేలు ఇస్తామన్నటువంటి రైతు భరోసా మీద, రైతు కూలి రైతు కౌలు రైతుల రైతులకు ఇస్తానటువంటి రైతు భరోసా మీద ఎంతమందికి ఇచ్చిండ్రో చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నాం. రైట్, మీకు దమ్ముంటే వైట్ పేపర్ దాని మీద రిలీజ్ చేయండి, వైట్ పేపర్ దాని మీద రిలీజ్ చేయండి. దమ్ము ధైర్యం ఉంటే మేము అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. దద్దమ్మలాగా పారిపోతూ ఉన్నారు మీరు. చేతగాక మేము వేసినటువంటి ప్రశ్నలకు చేతగాక ఇలా మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మాకు మాట్లాడరాకనా? మీ ఆయ మీ ఆయంలో ఎన్ని కూలినాయి? మీ ఆయంలో ఎన్ని కూలిపోయినాయి? మీ ఏడాదిన్నర పాలనలో సుంక్షాలకు కూలింది, వట్టెంపాగు హౌస్ జలమయం అయిపోయింది, ఎస్ఎల్బీసీ ఖతం అయిపోయింది, మిషన్ అటు పోదు ఇటు రాదు. ఏం చేసిండ్రా మీరు? ఇరవై పర్సెంట్ కమిషన్లు తీసుకునేటువంటి పార్టీ మీది. దేశంలో number one scrap, scam, corruption. Congress party అంటే కరప్షన్, కలెక్షన్ అని దేశమంతా కొట్టుకుంటుంది కదా, మాట్లాడుకుంటారు కదా తెలంగాణ సమాజం అంతా. ఒక బర్త్ సర్టిఫికెట్, నేనే ఎవరో కాదు, ఒక బర్త్ సర్టిఫికెట్ కోసము బర్త్ సర్టిఫికెట్ ఇయ్యమని చెప్తే లంచం ఇచ్చేదాకా ఇయ్యనటువంటి పార్టీ నీది, నీ ప్రభుత్వం. ఒక బర్త్ సర్టిఫికెట్కు లంచం ఇచ్చే వరకు బర్త్ సర్టిఫికెట్ రాసి అయినటువంటి ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం మీది. ఇలా మీరు మా గురించి మాట్లాడేది. పది సంవత్సరాలు కేసీఆర్ పాలనలో అద్భుతమైనటువంటి పాలన అందించినాం మేము. దేశం నివ్వెరపడేలా, దేశం అబ్బురపడేలా, అరే కేసీఆర్ను చూసి నేర్చుకోవాలనేటువంటి విధంగా కేసీఆర్ పరిపాలించిండు. మిమ్మల్ని చూసి ఈ రాజకీయాలే వద్దురా అని యువత అనుకుంటుంది. ఇలా మీరు మా గురించి మాట్లాడతారు. ఆడోడి జమాయి కేసీఆర్ని తిట్టుడు, కేసీ ktr గారిని తిట్టుడు, హరీష్ రావు గారిని తిట్టడం. మీరు కేసీఆర్ను, ktr ను, హరీష్ రావును తిట్టంత సిపాయిలు కాదు మీరు. మీరు కేసీఆర్ దయ వల్ల, భిక్ష వల్ల ఈ ప్రభుత్వం ఏర్పడింది. కేసీఆర్ ఉద్యమ పోరాటం వల్ల తెలంగాణ ఏర్పడితే కేసీఆర్ దయా దాక్ష్యాల దక్షిణల పైన మీరు ప్రభుత్వంలో ముఖ్యమంత్రులు, మంత్రులు, మీకు పదవులు అన్నీ వచ్చినాయి. కేసీఆర్ లేకపోతే తెలంగాణ ఎక్కడిది, మీకు మంత్రులు ఎక్కడిది, మీకు మీ మీ షోపుటం అంతా ఎక్కడదా? పొద్దుగాలు లేచి మీరు పెట్టుకోవాల్సింది కేసీఆర్ బొమ్మ. రోజు కేసీఆర్ మొక్కి మీ పని స్టార్ట్ చేయండి. ఇంత జ్ఞానం పెరుగుతుంది, ఇంత తెలివి పెరుగుతుంది, మంచి మంచి ఆలోచనలు వస్తాయి. ప్రజలకేం చేయాలి? రోజు మీ జేబులో నింపుకోకుండ్రి. ప్రజలను ఎట్లా సాటిస్ఫాక్షన్ చేయాలి, ప్రజలను ఎట్లా ఆదుకోవాలి. రోజు పేపర్లో చూస్తే ప్రతిరోజు క్రైమే.
మీకుందా సోయి? పద్దెనిమిది నెలల్లో మొట్టమొదటిసారిగా రివ్యూ, పద్దెనిమిది నెలలకు ఎడ్యుకేషన్ శాఖ మీద మొట్టమొదటి రివ్యూ, అది కూడా సగం సగం. ఇంజనీరింగ్ కాలేజీలు ఎట్లా నడుస్తాయి అంటే ఇంజనీరింగ్ కాలేజీలకు మళ్ళీ వసూలు చేయాలి, విద్యాశాఖ మీద కాదు, ఇంజనీరింగ్ కాలేజీలు. ప్రైమరీ హెల్త్ ఎటుపోయింది, సెకండరీ ఎడ్యుకేషన్ ఎటుపోయింది, ఇంజనీరింగ్ కాలేజీలు అంటే కలెక్షన్. మీరు వాటి మీద రివ్యూ, హెల్త్ మీద రివ్యూ లేదు, ఎడ్యుకేషన్ మీద రివ్యూ లేదు. ఈ ఈ రాష్ట్రంలో సంక్షోభమే తప్ప సంక్షేమం లేదు. గాలికి వదిలేసిర్రు సంక్షేమాన్ని. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే, నాయకులకు చిత్తశుద్ధి ఉంటే పాలు లేదో నీళ్ళు లేదో తెలిసిపోయింది. ద్రోహులు ఎవడు, తెలంగాణ వాదులు ఎవడో మళ్ళీ మళ్ళీ ప్రూఫ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దొంగలు ఎవరో దొరలు ఎవరో తెలంగాణ సమాజం తెలుసు. మీరు అబద్ధాలు ఆడినంత మాత్రాన మీరేమో ఎన్ని రోజులు దాచుకున్నా మీ ముసుగు తొలగాల్సిందే. ఇలా ఇలా కాకపోతే రేపు తొలగిపోతుంది అది. కానీ కేసీఆర్ మీద, మా పార్టీ మీద కోపాన్ని ప్రజల మీద రుద్దకండి. చిల్లర వాగుడు వాగి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ప్రజల ముందు చులకన కాకండి. పదవులు పదవులకు ఉన్నటువంటి గౌరవాన్ని కాపాడండి, ఆ కుర్చీలకు ఉండేటువంటి గౌరవాన్ని కాపాడండి. తెలంగాణను ఒక మంచి ఒక మంచి వాతావరణం కల్పించండి. రాజకీయాలు అంటే ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి. ఒక మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేయండి. ప్రజలకు భరోసా కల్పించండి, రైతుకు భరోసా కల్పించండి, విద్యార్థికి భరోసా కల్పించండి, ఒక గర్భిణీ స్త్రీకి భరోసా కల్పించండి, ఒక మహిళకు భరోసా కల్పించండి. మీరు దేన్ని కల్పిస్తుండ్రు? సెక్రటేరియట్లో మొట్టమొదటిసారిగా కాంట్రాక్టర్లు లంచం తీసుకుంటుండ్రని ధర్నా చేసినటువంటి చరిత్ర మీ కాంగ్రెస్ హయాంలో. ఇక మీరు మాట్లాడతారు, మీ కా ఒక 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 ఆయన మాట్లాడతాడు కమిషన్ కోసమే కాంట్రా కమిషన్ల కోసమే కాళేశ్వరం కట్టి. అరే నీ హయాంలో ఎవరు నాగార్జున సాగర్ కట్టిండ్రు, జూరాల ప్రాజెక్టు కట్టిండ్రు, శ్రీశైలం కట్టి, మీరెంత తీసుకున్నారా? మరి జ్ఞానం ఉండి మాట్లాడుతుండ్రా, సోయి ఉండి మాట్లాడుతుండ్రా మీరు? మీలాగా ప్రాణహిత చేవెళ్ళు ప్రాజెక్టు మొదలుపెట్టి టెండర్లు విలువకు ముందే రెండు వేల కోట్లు దోసుకొని పోయిన చరిత్ర మాది కాదు. టెండర్లు విలువకు ముందే, డిపిఆర్ రాకముందే జీవో ఇచ్చి రెండు వేల కోట్లు అప్పనంగా ఎత్తుకుపోయినటువంటి నీచమైన చరిత్ర మీరా మాకు మాట్లాడేది? మీ అరే మేముండగా పదేళ్ళల్లా అరవై సంవత్సరాలు వెనుకపోయినటువంటి తెలంగాణను పది పదేళ్ళల్లో చేసి చూపించినాం. మీ వల్ల, మీ ప్రభుత్వం వల్ల ఈ పద్దెనిమిది నెలల్లో ఇరవై ఏళ్ళు వెనుకపోయినా మీరు దిగిపోయే వరకు అరవై ఏళ్ళు వెనుకపోతాం, రాసుకోండి. అరవై ఏళ్ళు వెనుకపోతాం మళ్ళా. అంటే జనం అనుకుంటున్నారు, కొత్తగా సర్వే వచ్చింది. ఎప్పుడు టీఆర్ఎస్కు ఇప్పుడు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా వంద సీట్లు మేము గెలుస్తాం. గెలిచే దమ్ముందా మీకు?
మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు దమ్ము ఉంటే, మీకు ధైర్యం ఉంటే, అరే పద్దెనిమిది నెలల నుంచి పంచాయతీరాజ్ ఎన్నికలు పెడతా పంచాయతీ ఎన్నికలు పెడతలేరు మీరు, స్థానిక ఎన్నికలు పెడతలేరు. ఎందుకంటే గెలవరు. డిపాజిట్లు మాకు పోవుడు కాదు ముఖ్యమంత్రి, డిపాజిట్లు మీకే పోతాయి. మీకు అభ్యర్థులు దొరుకుతారేమో కానీ అధికారం ఉందని దొరుకుతారు, కానీ ఎవడు గెలవడు. రాసుకోండి, రాసిస్తా. మా మీద మా పార్టీ మీద విమర్శలు చేస్తే డెఫినెట్గా ఎదుర్కొనే సత్తా ఉంది, శక్తి ఉంది. కానీ మేము మీలాగా స్థాయి మరిచి, సోయి మరిచి ఏది పడితే అదే మాట్లాడే కల్చర్ మా పార్టీకి లేదు. మాకు నాయకుడు, మాకు విధి, ఒక విధానము, ఒక సంస్కారము, ఒక పద్ధతి, ఒక పద్ధతిలో పెరిగిన మా పార్టీ అంటే. మీకు ఢిల్లీలో ఉంటాడు, వాడు గల్లీలో ఉంటాడు, మధ్యలో ఉంటాడు. మాకెవరు? మాకు బాసులు తెలంగాణ బాసులు, మా నాయకుడు కేసీఆర్. మాకు పంతొమ్మిది మంది లేరు. అయితే మాకు గల్లీలో ఉన్నారు, లేకుంటే మాకు మా నాయకుడు కేసీఆర్. మీలాగా ఢిల్లీలో వాడు, గల్లీలో వాడు, మధ్యలో వాడు లేడు మాకు. ఏదైనా ప్రజలకే సంజాయిస్తాం. సంస్కారవంతంగా నడపండి గవర్నమెంట్ను, సంస్కారం పద్ధతిగా మాట్లాడండి. పద్ధతి మరి మాట్లాడితే డెఫినెట్గా ప్రజలే సమాధానం చెప్తారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఆరు గ్యారంటీల పైన, నాలుగు వందల ఇరవై హామీల పైన మాట్లాడండి, వాటిని నెరవేర్చండి, మంచి పేరు తెచ్చుకోండి. అంతేగాని చిల్లర మాట్లాడి మాట్లాడి పబ్బం గడుపుకొని పద్దెనిమిది నెలల నుంచి పబ్బమే గడుపుకుంటారు. ఇంకెన్ని రోజులే ముసుగు తొలుగుతుందిగా, ఎన్ని రోజులు గడుపుకుంటారు? దొంగ అనేటోడు ఎప్పుడైనా దొరకాల్సిందే, అబద్ధం అనేది ఖచ్చితంగా తెలవాల్సిందే.